Hi friends, welcome to B D FARMS. Friends, channel కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి. ఫ్రెండ్స్, మీ కోళ్ళని మన ఛానల్లో అమ్మాలనుకుంటే ఈ కింద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. ఈ వీడియో సేల్స్ వీడియో. ఇందులో వచ్చేసి రెండు రిచ్ వాటం పెట్టలు సేల్ పెడతాం జరుగుతుంది. ఒకటి వచ్చేసి peru cross పెట్ట, తీరువా పెట్ట. రెండోది వచ్చేసి భీమవరం జాతికి చెందిన రిచ్ వాటం పెట్ట. ఈ రెండు కలిపి సేల్ పెడుతున్నారు. బ్రదర్ అడ్రస్ వచ్చేసి నాయుడుపేట. బ్రదర్ పేరు వచ్చేసి వెంకటేష్ గారు. పెట్ట ఏజ్ వచ్చేపాటికి ప్రజెంట్ 1 ఇయర్ అని చెప్పారు. ఇవి రెండు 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 సార్లు ఎగ్స్ లేయింగ్ చేసినాయి. ఇప్పుడు మూడోసారి లేయింగ్ చేయడానికి రెడీగా ఉన్నాయని కూడా చెప్పారు. పెట్టలో డబుల్ బాడీ పెట్టలే రెండు. ఇవి వచ్చేసి ఈచ్ వన్ కాస్ట్ వచ్చేసి 4500. రెండు కలిపి 9000. రెండు కలిపి ఒకటే తీసుకుంటే స్మాల్ డిస్కౌంట్ కూడా ఇస్తా అన్నారు. పాసిబుల్ ఏరియాలకి ట్రాన్స్పోర్ట్ కూడా చేస్తారు. మన ఛానల్లో 4 టైమ్స్ 5 టైమ్స్ కోడ్లను సేల్స్ చేశారు. క్వాలిటీ మెయింటైన్ చేస్తారు బ్రదరు. కావాల్సిన వాళ్ళు కింద నెంబర్కి ఫోన్ చేయండి. Thanks watching video. Please like, share and subscribe.